Hi, I'm Doctor Deepak, prosthodontist and implantologist, managing director for Deepak Dental Care, Kadapa. So ఇవాళ మనము అందరూ తరచుగా ఇబ్బంది పడుతున్న పంటి సమస్యను గురించి తెలుసుకుందాం. అదేంటంటే టూత్ సెన్సిటివిటీ, అంటే పండ్లు జిల్లుమని లాగడాన్ని టూత్ సెన్సిటివిటీ అంటామన్నమాట. సో ఇది దాదాపు 90% మందిలో ఏదో ఒక చిన్న చోట కానీ మొత్తం కానీ ఈ టూత్ సెన్సిటివిటీ అన్నది మనకి ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. సో టూత్ సెన్సిటివిటీని తెలుసుకునే ముందు మనము పన్నుకి ఎన్ని లేయర్స్ ఉంటాయో తెలుసుకుందాం. మనకి ఆరోగ్యకరమైన పన్నుకి 3 లేయర్స్ ఉంటాయి. మనకి బయటికి కనిపించే పన్నుని క్రౌన్ అంటాము. ఈ ఎముక భాగంలో ఉండే పన్నుని రూట్ అంటాం. సో మొత్తం కలిపే మనకి టూత్ అని అనడం జరుగుతుంది. మనకి బయటికి కనిపించే పన్ను కానీ లోపల కానీ మనకి 3 లేయర్స్ ఉంటాయి. సో 3 లేయర్స్ ఏంటివి మనకి బయటికి కనిపించే పన్నులు అంటే క్రౌన్ పోర్షన్లు ఏముంటాయంటే ఎనామిల్, డెంటిన్ అండ్ పల్ప్ అన్న పోర్షన్లు ఉంటాయి. సో ఈ రూట్ కన్నది ఎనామిల్ అన్నది ఉండదు, రూట్ పోర్షన్లో ఎనామిల్ అన్నది ఉండదు అనమాట. ఈ ఎనామిల్ లేయరే మనకి ఈ సెన్సిటివిటీ నుంచి కాపాడే లేయర్. ఎప్పుడైతే మనకి ఈ ఎనామిల్ డ్యామేజ్ అవుతుందో అప్పుడే మనకి ఈ టూత్ సెన్సిటివిటీ కంప్లైంట్ వస్తుంది. ఈ రూట్ పోర్షన్కి అసలు ఎనామిల్ అనేది ఉండదు, కానీ మనకి సెన్సిటివిటీ ఎందుకు ఉండదంటే ఈ ఎముక గమ్ మనకి చిగురు అన్నది కప్పేయడం ద్వారా మనకి సెన్సిటివిటీ అన్నది ఉండదు. సో ప్రతి ఒక్కరికి సెన్సిటివిటీ రావడానికి ముఖ్య కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ టూత్ సెన్సిటివిటీ రావడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే చిగురు ఎముక జారిపోవడం. చిగురు ఎముక జారిపోవడం వల్ల ఎందుకు జారిపోతుంది అంటే అక్కడ మనకి గార రావడం వల్ల ఈ చిగురు ఎముక అన్నది జరగడం జరుగుతుంది. ఈ చిగురు ఎముక ఎప్పుడైతే మనకి జరుగుతుందో అప్పుడు మనకి ఈ ఎనామిల్ లేయర్ దానికి ఉండదు కాబట్టి, రూట్ పోర్షన్కి ఉండదు కాబట్టి అప్పుడు సెన్సిటివిటీ అన్నది మనము ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఇంకొకటి పుచ్చు పండ్లు. పుచ్చు పండ్లు ఏం చేస్తాయి మనకి బయటి పోర్షన్ ఎనామిల్ అన్నది పుచ్చు పోర్షన్ అన్నది మొత్తం ఎనామిల్ని తినేయడం ద్వారా మనకి సెకండ్ లేయర్ డెంటిన్ అన్నది ఎక్స్పోజ్ అవుతుంది. ఈ ఏదైతే డెంటిన్ ఎక్స్పోజ్ అవుతుందో ఆ డెంటినే మనకి ఎక్కువ సెన్సిటివిటీని రావడానికి కారణమవుతుంది అనమాట. కాబట్టి పుచ్చును కూడా మనం ఇమీడియట్గా రాకుండా చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఈ రాత్రిపూట పండ్లు నూరడం. కొంతమందికి చాలా మంది పండ్లు కొరకడం అలవాటు ఉంటుంది అనమాట. ఈ పండ్లు కొరకడం అలవాటు ఉండడం వల్ల ఏమవుతుంది, మనకి ఆ పైన ఉన్న ఎనామిల్ లేయర్ అంతా వెళ్ళిపోయి ఆ సెకండ్ ఉన్న లేయర్ డెంటిన్ ఏదైతే ఉందో అది ఎక్స్పోజ్ అయిపోతుంది. డెంటిన్ ఎక్స్పోజింగ్ అయిపోయిందంటే టూత్ సెన్సిటివిటీ స్టార్ట్ అయినట్టే. సో ఇప్పుడు ఏంటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే టూత్ సెన్సిటివిటీకి కారణం డెంటిన్. ఆ సెకండ్ లేయర్ ఏదైతే ఉందో అది మనకి ఎక్స్పోజ్ అయిందంటే టూత్ సెన్సిటివిటీ అనేది వస్తుంది. ఇంకొకటి ఓవర్ బ్రషింగ్.
మనకి ఒక 3 to 4 minutes brush చేయకుండా చాలా మటుకు మనము బ్రష్ నోట్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్, 15 మినిట్స్ కాసేపు మాట్లాడుకుంటూ అలా ఓవర్ బ్రషింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఓవర్ బ్రషింగ్ చేయడం ద్వారా కూడా, ఎక్కువసేపు తోమడం ద్వారా కూడా ఆ పైన ఉన్న ఎనామిల్ లేయర్ అన్నది మనకి అరగడం జరుగుతుంది. ఎనామిల్ లేయర్ వెళ్ళిపోయిందంటే సెన్సిటివిటీ స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకొకటి వచ్చేసి ఈ అసిడిక్ ఫుడ్స్, తర్వాత ఆల్కహాలిక్ బెవరేజెస్, ఇవి ఏదైతే మనం బయట జంక్ ఫుడ్స్ తీసుకోవడం, ఈ కోక్స్ ఎక్కువ తాగడం, కార్బోనేటెడ్ డ్రింక్స్ తీసుకోవడం ద్వారా మనకి ఆ ఎనామిల్ అన్నది కంప్లీట్గా డ్యామేజ్ చేసేస్తుంది. ఇంకొకటి మనకి సెన్సిటివిటీ హాట్ సబ్స్టెన్సెస్, బాగా చల్లటి పదార్థాలు, పులుపు పదార్థాలు ఎక్కువ తీసుకోవడం, స్వీట్స్ ఎక్కువ తీసుకోవడం, ఇలాంటివన్నిటినీ కూడా మనం తీసుకోవడం ద్వారా ఈ ఎనామిల్ని మనకి మనమే చేతులారా డ్యామేజ్ చేసుకోవడం ద్వారా ఈ సెకండ్ లేయర్ డెంటిన్ ఎప్పుడైతే ఎక్స్పోజ్ అయిపోతుందో, అది చిన్న పోర్షన్ కానివ్వండి, పెద్ద పోర్షన్ కానివ్వండి, డెంటిన్ ఎక్స్పోజ్ అయిపోయింది అంటే మనకి విపరీతమైన సెన్సిటివిటీ అన్నది స్టార్ట్ అయిపోతుంది. పండ్లు ఏం తీసుకున్నా కానీ జువ్వుమని లాగుతున్న దాంతో సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటినే మనం ఇంగ్లీష్లో అబ్రెషన్, అట్రిషన్, ఎరోషన్ అని దాన్ని టర్మినాలజీ యూస్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ టూత్ సెన్సిటివిటీకి ముఖ్య కారణాలు ఇవి. తర్వాత ఇప్పుడు టూత్ సెన్సిటివిటీ వచ్చింది, వీటిని ఎలా మేనేజ్ చేసుకోవాలి రాకుండా, లేదు వచ్చిన వాళ్ళు ఎలా మనము దీనిని తగ్గించుకోవాలి అన్నది తెలుసుకుందాం. టూత్ సెన్సిటివిటీ వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏం చేస్తాము అంటే మార్కెట్లో చాలా వరకు సెన్సిటివిటీ పేస్ట్ అన్నది వాడడం జరుగుతూ ఉంటుంది. సో ఆ సెన్సిటివిటీ పేస్ట్ ఏం చేస్తుందంటే అది ఏదైతే సెకండ్ లేయర్ మనకి డెంటిన్ అని ఉంటుందో దానిలో చిన్నవి మనకి వాటర్ పైప్స్ లాంటివి చాలా మైక్రోస్కోపిక్లో ట్యూబ్స్ లాగా ఉంటాయన్నమాట. సో ఆ సెన్సిటివిటీ పేస్ట్ ఆ ట్యూబ్స్ని కవర్ చేయడం ద్వారా, క్లోజ్ చేయడం ద్వారా మనకి సెన్సిటివిటీ నుంచి రిలీఫ్ వస్తుంది. కొద్ది పోర్షన్ వరకే మనకి ఆ సెన్సిటివిటీని తగ్గించడం జరుగుతుంది. కాబట్టి అదే కంప్లీట్ ట్రీట్మెంట్ అన్నది కాదు. సో మళ్ళీ ఏం చేయాలి? ఇప్పుడు మంచి డైట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పినట్టు hot, cold, sweet, alcoholic beverages వల్ల టూత్ సెన్సిటివిటీ వస్తుంది కాబట్టి అవన్నీ కొంచెం అవాయిడ్ చేస్తూ మంచి డైట్ తీసుకోవడం ద్వారా లీఫీ వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, మనం ఈ పులుపు పదార్థాలు అస్సలు అవాయిడ్ చేయాలని కాదు, ఒక కనీసం ఒక మోతాదులో తీసుకోవాలి, ఓవర్గా తీసుకోకుండా. సో అలా మనం మెయింటైన్ చేయడం ద్వారా కూడా మనము ఈ టూత్ సెన్సిటివిటీ నుంచి బయటపడవచ్చు. ఇంకొకటి ఏం చెప్పుకున్నాం, పండ్లు బాగా నమలడం ద్వారా, నూరడం ద్వారా, రాత్రులు పండ్లు కొరికే వాళ్ళు నూరడం ద్వారా ఈ ఎనామిల్ అరిగిపోతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ మౌత్ గార్డ్స్ అన్నవి మనకి డెంటిస్ట్ల దగ్గర కన్సల్ట్ అయినప్పుడు ఈ మౌత్ గార్డ్స్ అన్నవి మనకి సజెస్ట్ చేస్తారు. సో ఆ మౌత్ గార్డ్స్ పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఈ ఎనామిల్ని అరగకుండా మనకి అది కాపాడడం జరుగుతుంది. సో టూత్ సెన్సిటివిటీని తగ్గించుకోవడానికి ఇంకొక one of the main reason ఏంటి అంటే మనము బ్రషింగ్ టెక్నిక్స్ని ఫాలో అవ్వడం. బ్రషింగ్ టెక్నిక్స్ అంటే మనం అందరం ఏం చేస్తామంటే బ్రషింగ్ అన్నది హారిజాంటల్ డైరెక్షన్లో చేస్తూ ఉంటాం. హారిజాంటల్ డైరెక్షన్ అంటే ఈ విధంగా మనము బ్రష్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో అది రాంగ్ టెక్నిక్. సో ఆ విధంగా మనము బ్రషింగ్ అన్నది చేయకూడదు. ఎప్పుడు బ్రషింగ్ అన్నది వర్టికల్ మోషన్ are circular మోషన్లో చేయాలి. వర్టికల్ మోషన్ అంటే మనము పై పళ్ళని ఇలా కిందికి, కింది పళ్ళని ఇలా పైకి బ్రషింగ్ చేయడం ద్వారా మనకి పంటి మధ్యన సందుల నుంచి వెళ్ళిపోతుంది. అండ్ కంప్లీట్గా మనకి కరెక్ట్ డైరెక్షన్లో పన్ను అరగకుండా ఎనామిల్ని కూడా కాపాడుకున్నట్టు బ్రష్ చేయడం. లోపలి పక్క వచ్చేసి సర్కులర్ మోషన్లో బ్రషింగ్ చేయాలి. ఈ విధంగా బ్రష్ చేయడం అన్నది కరెక్ట్ టెక్నిక్ అనమాట. దీని ద్వారా మనము ఎనామిల్ని డ్యామేజ్ చేసుకోకుండా చేసినట్టు. అది కూడా మనం 3 to 4 minutes మట్టుకే చేయాలి బ్రషింగ్ అన్నది. ఓవర్ బ్రషింగ్ అని 10 మినిట్స్ 15 మినిట్స్ చేయాల్సిన పని లేదు. అండ్ మోర్ ఓవర్ బ్రష్ అన్నది ఫర్ ఎవ్రీ 3 మంత్స్కి బ్రష్ అన్నది చేంజ్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత మనకి బ్రష్ బ్రిజిల్స్ కొత్త బ్రష్ లాగా అనిపించినా కానీ మనకి ఎటువంటి ఉపయోగం అన్నది ఉండదు మనం బ్రషింగ్ చేయడం ద్వారా. సో కంపల్సరీ దానికి షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి, అవి 3 మంత్స్కి తర్వాత బ్లంట్ అయిపోతాయి. సో మనకి ఎంత బ్రషింగ్ చేసినా కానీ మన పళ్ళ మీద ఇదేం వెళ్ళదు. సో కంపల్సరీగా 3 మంత్స్కి ఒకసారి బ్రష్ అన్నది చేంజ్ చేయడం మేలు. సో అంతకు ముందైనా మార్చుకుంటామంటే మార్చుకోవచ్చు, it's up to your choice అనమాట. తర్వాత బ్రష్ ఎప్పుడు మనము 45 డిగ్రీస్లో పెట్టి గమ్ లైన్ దగ్గర పెట్టి మనము ఎక్కడైతే మనకి టీత్ గమ్ పోర్షన్లో ఉందో గమ్ లైన్ దగ్గర పెట్టి ఒక స్ట్రోక్ లాగా మనము చేయాల్సి ఉంటుంది. చేసినప్పుడే మనకి కరెక్ట్ బ్రషింగ్ అన్నది అవుతుందన్నమాట. ఇంకొకటి టూత్ సెన్సిటివిటీ కారణం ఏంటి అన్నాను, వేరు పంటి వేరు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల. ఎప్పుడు ఎక్స్పోజ్ అవుతుంది మనకి ఆ గమ్ బోన్ ఎప్పుడైతే మనకి జారిపోతుందో అప్పుడు మనకి సెన్సిటివిటీ వస్తుంది. మనకి చెప్పుకున్నట్టు ఇంతకుముందు చెప్పుకున్న రూట్ పోర్షన్కి అన్నది మనకి ఎనామిల్ ఉండదు. ఎనామిల్ ఉండదు కాబట్టి రూట్ పోర్షన్ కొంచెం బయట పడగానే మనకి విపరీతమైన సెన్సిటివిటీ వచ్చేస్తుంది. ఎందుకు ఎముక మనకి చిగురు జారిపోతున్నాయి, చిగురు సమస్యలు వస్తున్నాయంటే గార రావడం వల్ల చిగురు సమస్య. సో ప్రతి 6 నెలలకు ఒకసారి కంపల్సరీ డెంటిస్ట్ చెకప్కి వెళ్ళి క్లీనింగ్ చేయించుకోవడం అన్నది కంపల్సరీ. సో ఎప్పుడైతే ఆ క్యాల్కులస్ మనం ముందుగానే ఆ గార అన్నది క్లీన్ చేయించుకుంటామో మనకి చిగురు ఎముక జారకుండా ఆరోగ్యంగా ఉంటుంది. అది ఆరోగ్యంగా ఉన్నంత వరకు మనకి రూట్ అన్నది బోన్ లోపలే ఉంటుంది, పన్ను స్ట్రెంగ్త్గా ఉంటుంది, మనకి సెన్సిటివిటీ అన్నది ఉండదు. ఇవన్నీ మనం చెప్పుకున్న మేనేజ్మెంట్ ఏంటి అంటే అవి మనకి ఒక 100%లో ఒక 80% మనకి కొంచెం రిలీఫ్ ఇవ్వడానికి తప్ప 100% మనకి సెన్సిటివిటీ తగ్గుతుందని. సో ఎవరీ 6 మంత్స్కి ఒకసారి మన డెంటిస్ట్ చెకప్ చేయడం ద్వారా ఈ పుచ్చు పండ్లు ఏమైనా ఉన్నాయా, పుచ్చు పండ్ల వల్ల కూడా సెన్సిటివిటీ వస్తుంది కాబట్టి పుచ్చు పండ్లు ఏమన్నా ఉంటే వాటిని ఇమీడియట్గా మనం ఫిల్లింగ్ చేయించుకోవడం అన్నది తప్పనిసరి. ఫిల్లింగ్ చేయించుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ డెంటిన్ లేయర్ వరకు ఏదైతే ఎక్స్పోజ్ అయిన కేరీస్ అన్నది ఉంటుందో దాన్ని మనం క్లీన్ చేసుకొని మళ్ళీ ఆ లేయర్ని సిమెంట్తో కప్పేసుకోవడం ద్వారా మనకి టూత్ సెన్సిటివిటీ కూడా మనకి తగ్గడం జరుగుతుంది. ఈ విధంగా మనము మౌత్ గార్డ్స్ తర్వాత ఎవరీ 6 మంత్స్కి చెకప్ చేయించుకొని కేరీస్ టూత్ ఏమన్నా ఉంటే ఫిల్లింగ్స్ చేయించుకోవడం, తర్వాత వచ్చేసి మంచి రెగ్యులర్ డైట్ తీసుకోవడం. తర్వాత చిగుర్లు జారకుండా మనం క్యాల్కులస్ అవన్నీ గార లేకుండా మనం ఎవరి 6 మంత్స్కి ఒకసారి క్లీనింగ్ చేయించుకోవడం. తర్వాత వచ్చేసి ఓవర్ బ్రషింగ్ చేయకుండా నేను చెప్పినట్టు బ్రషింగ్ టెక్నిక్స్ ఫాలో అవుతూ ఒక 3 టు 4 మినిట్స్గా అన్నీ కవర్ అయ్యేలాగా నీట్గా బ్రష్ చేసుకోవడం. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మనకి ఈ టూత్ సెన్సిటివిటీ నుంచి మనము చాలా వరకు రిలీఫ్ పొందడం జరుగుతుంది. అండ్ రాని వాళ్ళు కూడా మనం రాకుండా జాగ్రత్త పడడం జరుగుతుంది. సో ఈ విధంగా ఫాలో అవ్వండి. Thank you so much.